నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం మన స్టోర్లో బోలెడన్ని ఎరువులు ఉన్నాయి కదా, మరి ఎన్నో కొన్ని ఇవ్వాలి అనుకున్న మొక్కలకి ఇవ్వాలి కదా, ఎన్నాళ్ళో అయ్యిందండి. మరి అది చూడండి, రాధా మనోహర్ అయితే పువ్వులైతే పూస్తుంది, కానీ ఇంకా ఎక్కువ పుయ్యాలంటే మరి మనం అటు కిచెన్ వేస్ట్ ఇవ్వలేదు, ఇటు ఆ పేడ ఎరువు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వకుండా మన స్టోర్లో ఎరువులే ఇద్దాం అన్నట్టుగా ఉంచేసానండి. అయితే మన వాళ్ళు కూడా చాలా మంది స్టోర్లో ఎరువులు పట్టుకెళ్ళిన వాళ్ళు నల్లగా ఉన్నాయి ఏంటండి, ఎర్రగా ఉన్నాయి ఏంటండి అని అడుగుతున్నారండి. నేను వీడియోలో చెప్తూనే ఉన్నాను. అయితే నేను అనుకుంటున్నాను, రోజు చెప్తే మరి ఎంత అమ్ముకుంటే మాత్రం అదే చెప్తుంది ఈ అమ్మ అంటారని నేనైతే భయపడుతున్నాను మీకు వివరాలు చెప్పడానికి. ఇవాళైతే మొత్తానికి నేను మన స్టోర్లో ఎరువులు అట్టుకుని అయితే వచ్చేసానండి. అయితే ఏది ఏది ఎంత ఇవ్వాలో వైజాగ్ నుంచి కూడా ఒక ఫ్రెండ్ ఫోన్ చేసి అడిగారండి, అమ్మ ఎప్సమ్ సాల్ట్ ఎలాగ ఇవ్వాలి, ఈ బూస్ట్ గొర్రెలు ఎలాగ ఇవ్వాలి అని అడిగారండి. నేను ఫోన్లో చెప్పాను అనుకోండి, ఇలాంటి డౌట్ మీలో కూడా ఎవరో ఒకరికి ఉంటుంది కదా, అందుకే ఈ వీడియోలో ఇదివరకు నేను వర్మీ కంపోస్ట్ కలిపి ఒకసారి ఇచ్చానండి, మరొకసారి కిచెన్ వేస్ట్ కలుపు కోసం ఇచ్చానండి. ఇప్పుడు మాత్రం అవి ఏమి ఇవ్వనండి, ఎందుకంటే ఉదయం నుంచి వర్షం అయితే వచ్చిందండి, కొంచెం ఇప్పుడే కొంచెం తెల్లగా ఉంది ఆకాశం. అయితే ఈ సమయంలో నేరుగా మనం ఇచ్చేద్దామండి. ఈ మట్టి తేమగా ఉందేమో వెయ్యగానే ఇవి మనకి సెట్ అయిపోతుంది. అలానే మొన్న నేను ఏవో ఎరువులు ఇచ్చానండి ఆ మొక్కలకి, అలా ఆ వరుస వరుస ఏమి ఇచ్చాను, మన కిచెన్ కంపోస్ట్ ఇచ్చానండి. ఈ పక్క అంతా ఏమిచ్చాను, ఆవు ఎరువు ఇచ్చానండి కదా. ఇప్పుడు ఇది చాలా రోజులైతే అయిపోయింది. మనకి రాధా మనోహర్కి మాత్రం కావాలండి. అలాగే ఈ పళ్ళ చెట్లు కూడా ఏమీ లేవు, వీటికి ఎన్నిటికీ కూడా ఎరువులు ఇద్దాము. ఏమేమి ఇస్తున్నాను అన్నది ఈ వీడియోలో చెప్తాను, మరింత ఆలస్యం వచ్చేయండి. మరి ఎరువులు బుక్ చేసుకోవటానికి ఎలా అని చాలా మంది అంటున్నారండి. ఏమీ లేదండి, నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదండి, ఆ నెంబర్కి హాయ్ అని పెట్టండి. నేను ఏమేమి ఉన్నాయి అన్నదే మన స్టోర్లో నేను ఉన్నాయన్నీ కూడా లిస్ట్ అయితే తయారు చేశానండి. అవి మీకు పంపిస్తాను. మీకు ఏం కావాలన్నదే నాకు మెసేజ్ కానీ ఆ నెంబర్కే ఫోన్ కానీ చేసి మాట్లాడండి, మీకు రిప్లై ఇస్తారు. అయితే ఒకసారి చేసి ఎత్తలేదని ఏమనుకోకండి, ఎందుకంటే ఆయన కూడా ఇదే పని మీద ఉండదండి, బోర్డు బిజీ ఆయనకి కూడానే. వ్యవసాయంలో ఆ సొక్కాయి తీసి పక్కన పెట్టి వ్యవసాయంలో కూడా పనులు చేసుకుంటూ ఉంటారు. ఆ ఫోను తర్వాత చూసి చేస్తూ ఉంటారు. మరి ఫోన్ చేయలేదని ఏమి అనుకోవద్దు, మెసేజ్ పెడితే మాత్రం నేను చూసి ఇంటికి వచ్చాక చెక్ చేసి రిప్లై ఇస్తూ ఉంటానండి.
నిజంగా ఈ వ్యాపారానికి మీ అందరూ చాలా చాలా సపోర్ట్ అయితే ఇస్తున్నారండి. నిజానికి ఈ వ్యాపారం చేసే అంత చదువు కానీ మాకు లేదండి, ఖాళీ కూడా లేదు చెప్పాలంటేని. అలాంటిది మీ అందరి సపోర్ట్ వల్లే ఈ వ్యాపారాన్ని ఇంత బాగా చేయగలుగుతున్నాను. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు కూడా ఈ వ్యాపారం చేయలేక మానేశారు, కానీ నేను మాత్రం సక్సెస్ అయ్యాను. దానికి కారణం మీరే. మీ అభిమానం ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలి. చాలా సంతోషం అండి, thank you. రండి మరి ఆ ఏమేంటి అనేది ఒకసారి మీకు నేను ప్యాకింగ్ ఎలా చేస్తున్నాం అన్నది చూపిస్తున్నానండి. ఇలా ప్యాకింగ్ అయితే చేస్తామండి. ఇది కేజీ అండి. తర్వాత వేపపిండి ఇది, ఇది ఏమోనండి సాల్ట్, ఇది కూడా కేజీయే. మనం ఈ సాల్ట్ తప్ప కత్తిమ ఇవన్నీ కూడా కలుపుకుని ఒక దాంట్లో వేసుకోండి. సాల్ట్ గాలి తగిలితే నీరు వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ తడిసిపోతాయి. ఇది మాత్రం వేరే డబ్బాలో వేసుకోండి. ఇవి మాత్రం అన్ని కలిపేసుకుని ఒక దాంట్లో వేసుకోవచ్చు, లేదంటే విడివిడిగా మీకు డబ్బాలు ఉంటే డబ్బాల్లో విడివిడిగా వేసుకోవచ్చు. అయితే వేపపిండి ఈ పురుగులకే కదమ్మా అని అంటున్నారండి. కాదండి, వేపపిండి కూడా బలానికే. మన దగ్గర ఉన్న వేపపిండి నూనె తీయిందండి. ఆ మిల్లు నూనె తీయదండి, ఆ చెక్క ముక్క కింద మాత్రమే ఆడేస్తుంది. మేము దగ్గరుండి ఆడించి మరీ తెప్పిస్తున్నాము. నమ్మకం ఉండాలి కదండి. ఒకసారి చేసామండి, అప్పటి నుంచి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేస్తే పంపిస్తూ ఉంటారు. ఇది ఏమోనండి అన్ని రకాల చెక్క బయో మిక్స్ అండి. మీకు మీకు బయో మిక్స్ అని కొడితే కూడా ఇందులో ఏమేమి ఉంటుందో తెలుస్తుంది, మీకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది మనం తయారు చేసింది ఏం కాదండి, బయట నుంచి తెప్పించిందే బయోమిక్స్ అండి. అలానే బయోమిక్స్ అయితే ఇలా ఉంటుంది. మనకి దొరకని కొన్ని చెక్కలు ఉంటాయి కదండి, అవి కూడా ఇందులో ఉంటాయి. మనకి గానుగు చెక్క, తర్వాత ఆమదపు చెక్క, మరి ఆవ చెక్క, ఇవి దొరకవు కదండి. ఈ చెక్కలు కూడా మనకి చాలా సులువుగా అయితే దొరుకుతుంది. అయితే ఈ చెక్క ఆ మనకి అరవై ఉందండి, ఎనభై ఉంది, మన మనకి యాభై ఉంది. ఇవన్నీ కలిపండి మనం అరవై చేసి అమ్ముతున్నాము. ఇది మాత్రం మనకి బోన్ మీల్ అంటున్నాను కదండి, ఇదేనండి, ఈ కలర్ లో ఉంటుంది బోన్ మీలు. అంటే ఇది బోన్ మీల్ కాదండి, రాక్ పాస్వర్డ్ అండి. దీన్ని నేను ఫస్టే నాకు బోన్ మీల్ అని ఇచ్చారు, అప్పటి నుంచి ఇది అలా అలవాటు అయిపోయింది. రాక్ పాస్వర్డ్ అండి. బోన్ మీల్ కూడా కావాలి అని అంటున్నారండి. ఆ ఎవరైనా మెసేజ్ చేయండి, బోన్ మీల్ కూడా కావాలి అంటే తెప్పిస్తాను. అంటే రెండు సమానమే కదా అని నేను తెప్పించలేదండి. కానీ వినిపిస్తుందా? ఈ పిచ్చుకలు ఒక దరివంచి ఆరుస్తూనే ఉంటాయండి.
ఇది బోన్మీలు అది సమానమని బోన్మీలు నేను తెప్పించలేదండి. ఇంకా మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి, తెప్పించడానికి నేను ట్రై చేస్తా. అందరూ అడిగితే తెప్పిస్తాను. ఓకేనండి. ఇదండి మన బూస్టర్. ఇదే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చిగుర్లు బాగా వస్తున్నాయి. కలవ పువ్వులకి ఇది వేస్తుంటే మంచి పువ్వులు పూస్తున్నాయండి. కానీ ఇవి పొట్లం కట్టి వేసే ఖాళీ అయితే నాకు లేదండి. అందుకే ఈ వినాయక చవితికి పువ్వులు అయితే పూయలేదండి. ఇది ఆ ఇది ఒక కేజీ తీసుకున్నాను కదండి, ఇది ఒక కేజీ తీసేసుకున్నానండి. అలానే మనం ఇది కూడా ఒక కేజీ తీసేసుకున్నానండి. వేప పిండి అండి, ఇది కూడా వేసేస్తున్నాను. మనకి ఇది ఒకటే చాలు కదమ్మా, అన్ని రకాల చెక్క అన్నారు కదా, చెక్క సరిపోతుంది కదా అని అంటున్నారండి. మనం ఆ మనం ఎలా తింటామండి? పప్పు, ఆవకాయి, పెరుగు, చికెను, మటను, అలానే మన మొక్కలు కూడా అన్ని రకాల ఫుడ్నైతే ఎంజాయ్ చేస్తుంటాయండి. అందుకే మనం ఫస్ట్ ఫస్ట్ వేసేటప్పుడు మీరు అన్ని అన్ని గ్లాసులు తీసుకోండి, అన్ని అన్ని కప్పులు తీసుకోండి, లేదా అన్ని అన్ని కేజీలు తీసుకోండి, ఇలా చేసేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే అన్ని కలిపి ఇవ్వాల్సిన పని లేదు. మనీ పదిహేను రోజులు పోయాక మనం ఒక్కొక్క రకం అంటే ఒక పది రోజులు పోయాక కొంత వేపపిండి, కొంత ఎప్సమ్ సాల్టు, మనీ పది రోజులు పోయాక కొన్ని బోస్టర్ గుళ్ళు, తర్వాత కొన్ని బోన్మీలు, కొన్ని చెక్క, ఇలా పది రోజులు పది రోజులకి వేసుకోండి. ఇలా చేయటం వలనండి అది ఆల్రెడీ మొక్కకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇచ్చిందల్లా కూడా జాగ్రత్త అయితే చేసుకుంటుంది మొక్క. ఇలా కలిపేశాను కదండి. అలానే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్నా కూడా ఇందులో కలుపుకోవచ్చు. కానీ కొలతలు అడుగుతున్నారండి నన్ను. కొలతల గురించి నేను ఇవాళ ఇవే ఇస్తున్నాను, ఎంత వేయాలమ్మా అని. ఎందుకంటే అండి ఇది చాలా పవర్ అయిందండి. మనం ఎక్కువైతే వేయకూడదు, అందుకే ఇది ప్రత్యేకంగానే ఇస్తున్నాను ఇవాళ. చూసారా ఇలా ఉంది కదండి. మనం ఒక్కొక్క స్పూన్ వేయండి అని చెప్పానండి. అప్పుడు ఒక ఇక్కడ ఐదు రకాలు వేసాను కదండి. ఇది సాల్టు, ఇది బూస్టు, ఇది బోన్మీలు, ఇది చెక్క, ఇది వేపపిండి. చూసారా ఇంత అయ్యింది కదండి. ఇంత ఒక మొక్కకి, ఒక చిన్న మొక్కకి వేసారనుకోండి మరి ఇబ్బందే కదండి. అందుకే నేను రకానికి ఒకటి చప్పున ఒక్క స్పూనే చెప్తున్నానండి. అంటే ఇవన్నీ కలిపాం కదండి, ఇప్పుడు మనం స్పూనే వెయ్యాలి.
ఇది ఈ వాళ్ళే ఒక స్పూన్ వేసి ఒక పది రోజులు పోయాక ఇంకొక స్పూన్ వేయండి అంటున్నామండి ఒక్కొక్క రకానికి. అలా కాకుండా ఫస్ట్ వేసినప్పుడు ఇదే మీరు ఫస్ట్ ఏమీ వేయలేదు అనుకున్నప్పుడు ఇలా కలపటం వల్లండి ఈ ఇచ్చే ఈ స్పూన్లో మీకు ఇంకా వివరంగా చెప్తున్నాను. ఇచ్చే ఈ స్పూన్లో సాల్ట్ అండి, మనకే ఇది బోన్ మీల్ అండి, ఇది మన గుళ్ళండి, ఇది వేపపిండి అండి, ఇది మనకి చెక్క అండి. ఇలా మనకి ఐదు భాగాలు అయిపోయిందండి. ఈ ఐదు భాగాలు ఒక్క స్పూను కదండి. అప్పుడు ఎంతెంత అవుతుంది చూసారా? పావు కంటే తక్కువ సాల్ట్, బూస్టర్ గుళ్ళు, మరి ఇంకా బోన్మీలు, ఇలా పావు కంటే తక్కువ ఈ పడుతుంది. ఈ ఈ అంతట్లో నిన్నండి ఒక స్పూనే అనుకున్నాం. ఇది ఒక స్పూన్ అండి. ఇంకా వివరంగా ఈ గుళ్ళు చూసారా, ఒక పదో ఇరవయో ఉంటాయి. ఇగోనండి ఇవి వచ్చినాయి అండి. ఈ వచ్చినప్పుడు ఈ మొక్కకి ఈ కున్ని చాలా తక్కువ కాబట్టి మనకి మొక్కకి ఏమీ కాదు. ఇదే మనం అన్ని అన్ని స్పూన్లు వేసేస్తే మాత్రం మొక్క దెబ్బతింటుందండి. అందుకే మీకు అలా చెప్తున్నాను అన్నమాట అండి. కానీ ఇవి ఇవి ఐదు కూడానండి ఘాటైనయేనండి. మీరు మాత్రం చాలా తక్కువ తక్కువే వేసుకోవాలి. కావాలి అంటే దగ్గరలో వేసుకోండి, పర్వాలే. పది రోజులు పోయింది అనుకోండి తట్టుకుంటుంది మీకు. అలాగే వర్మీ కంపోస్ట్ కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. వర్షంలో పెట్టేశానండి, బస్తా తెచ్చి నిన్న. ఇదిగోనండి ఇలా ఉంటుంది, తడిసిపోయింది మనకి ఇది. ఇది కూడా మన మొక్కకి వేసేద్దాము. అయితే మీరు ఒక్క స్పూను, మొన్న ఇవన్నీ కలిపి ఇచ్చాను కాబట్టి ఇది కలపనండి. అయితే ఇప్పుడు ఇవన్నీ కలిసి ఒక స్పూన్ ఇస్తున్నారు అనుకుందాం, పెద్ద మొక్క అనుకుందామండి, ఒక గుప్పుడు ఇస్తున్నారు అనుకుందాం. ఇది మనకు ఒక గుప్పుడు ఇచ్చి మనం ఇది ఒక గుప్పుడు అయితే వేసుకోవచ్చండి. ఇది మనకి అంత ఘాటైంది కాదు. ఆ ఇది మాత్రం మనం కొంచెం ఎక్కువ వేసుకున్నా మరీ అంత ప్రమాదం ఏం కాదు కానండి, ఇది మాత్రం ప్రమాదం అండి. మొక్క పసుపు రంగు వచ్చి ఆకులన్నీ రాలిపోతాయి మొక్కకి ఎక్కువ అయ్యిందంటే మాత్రం. అదండి నేను ఈ వివరంగా చెప్పాలని ఈ వీడియో చేయటానికి కారణం. అలానే ఇప్పుడు నేను ఏ మొక్కకి ఎంత ఇస్తున్నాను అన్నది కూడా మీకు చూపిస్తాను. ఆ మీకు జంట కనిపిస్తున్నాయా ఏంటండి? ఇవి ఆల్రెడీ పేడ ఎరువు కూడా వేసేసా. ఈ పేడ ఎరువు వేసాను కాబట్టి దీనికి ఒకదానికి ఒక స్పూన్ అయితే ఇస్తున్నానండి, అంతే. ఆల్రెడీ మనకి ఘాటైన ఎరువు పేడ ఎరువు పడ్డది కాబట్టి ఎక్కువైతే ఇవ్వద్దు, అంతే. అలానే మనం గులాబీ మొక్కకి చూసారా ఎంత, ఈ పెద్ద మొక్కలకండి నేను పేడ ఎరువు అది ఆ లైను లైను ఎల్లాకారంలో అయితే ఇవ్వలేదండి. ఇప్పుడు మనం ఎంత ఇస్తున్నామని చూపిస్తాను. ఈ యాపిల్ మొక్క కూడా ఎంత ఇస్తున్నానో చూపిస్తాను మీకు.
ఈ సంవత్సరం యాపిల్ మొక్కనండి ఎలాగైనా కాయించాలండి, కాయిద్దాము. ఆవాల మొక్కలు, ఆవాలు వేసాను కదండి, ఆ ఆవాల మొక్కలు అయితే మొలకలు అయితే వచ్చేసినాయి. మనం ఇలా తిరిగేయటానికి కారణం ఏంటంటే అండి, కొన్ని వేర్లు కట్ అవుతూ ఉంటాయి. ఈ కట్ అయినప్పుడు మనకి కొత్త వేర్లు పోసుకుంటూ ఉంటుంది మొక్క. అందుకే మనకి ఇలా తిరిగేయటం వలన మంచి రిజల్ట్ అయితే వస్తుంది. లేదు ఇలా వర్షం వచ్చినప్పుడు అండి అసలు తిరిగేసి పని లేదండి, మనం వేసేయచ్చు. అయితే నేను ఇరవై సైజు ఆ ఈ కుండీ అండి, ఇది ఇరవై సైజు కుండీ. ఈ ఇరవై సైజు కుండీకి ఇదిగోనండి అన్ని రకాలు ఈ శారడ్ అయితే ఇచ్చేస్తున్నానండి. అది కూడా మనం కుండీ చుట్టూనే వేద్దాం, అస్సలు మొక్క దగ్గరికి పోనివ్వద్దు. అలానే మనం వే ఇవన్నీ వేసాం కదండి, వానపాములకి ఏ ఇబ్బంది ఉండదు. ఇలా మనం కుండీ చుట్టూరు వేద్దాము. దీని రిజల్ట్ చూడండి మీరు, వారం రోజుల నాటికి దీని చిగుర్లు ఎలా వస్తాయో మీకు చూపిస్తాను. ఇంతేనండి. కానీ మనం ఇది కొంచెం ఎక్కువే ఇచ్చాము, ఎందుకంటే వర్షం వస్తుంది కాబట్టి. అదే ఎండాకాలం అయితే మాత్రం ఇంత ఒకేసారి ఇచ్చినా ఇబ్బంది పడుతుందండి. లేదా ఆ మొక్కకే నీరు ఎప్పుడు తడి ఆరిపోకుండా చూసుకోవాలి, లేదంటే మాత్రం మొక్క ముగ్గిపోతుందండి. చూసారా, మనం ఇలా కొన్ని కుండీలు అయితే పెట్టేస్తున్నాం. అంజూరాలకు కూడా మీకు చూపిస్తాను ఏ సైజు కుండీ. నేను ఆల్రెడీ పేడ ఎరువు వేసానండి వీటికి, అందుకని ఒక్కొక్క స్పూన్ అయితే ఇస్తానండి. చూసారా, ఒక్క స్పూనే ఇలా పైన వేసేస్తున్నాను. మట్టి చాలా తడిగా ఉంది. మీకు ఒకటి తెలుసా, మట్టి ఎప్పుడైనా ఏ మొక్క అయినా నీరు ఎక్కువైంది అనిపిస్తే మాత్రం తప్పనిసరి ఎరువులు ఇవ్వండి, అది కోలుకుంటుంది. ఎందుకంటే నీళ్ళు ఎక్కువైన సమయంలోనండి మొక్క చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు మనం ఇలా ఇవ్వటం వలనండి వేడి పుంజుకుని మొక్క చాలా మంచి గ్రోత్ అయితే వస్తుంది. మా వాళ్ళు ఎక్కువ వర్షం వచ్చి చేను మూడు రోజులు నాలుగు రోజులు అయిపోయింది అంటే ఆ చెట్టుకి తప్పనిసరిగా ఎరువులు అయితే వేస్తారండి తోటకి. ఆ ప్రకారంగా నేను చెప్తున్నాను. మూడు రోజుల నుంచి వర్షం వచ్చేస్తుంది, ఇవాళ ఎలాగైనా సరే కొంచెం ఎరువు పట్టుకెళ్ళి పాడేయాలి అని చెప్తూ ఉంటారండి. అందుకే మీకు చెప్తున్నాను. నేను కొన్ని మా వ్యవసాయంలో కూడా నాకు కొన్ని విషయాలు మరి అలా తెలుస్తూ ఉంటాయండి. నేను వెళ్ళకపోయినా ఆ చెప్పే విధానాన్ని బట్టి మాకు అర్థమవుతూ ఉంటుంది. ఆ ప్రకారంగా కొన్ని ఫాలో అవుతూ ఉంటాను నేను.
అలానే ముఖ్యంగా ఇప్పుడు నేను వేసేది రాధా మనోహర్ అండి. రాధా మనోహర్ మొగ్గలైతే వేసాయి, కానీ చాలా చిన్నవి గుత్తులైతే వచ్చాయండి. పెద్ద పెద్ద గుత్తులు రావాలంటే మాత్రం మనం ఇక్కడ ఇవ్వాలి. అలానే సపోటా అండి. అలానే ఇక్కడ చూసారా స్టార్ ఫ్రూట్, మనకి ఎరువులు ఇస్తే బాగా కాయలు అయితే నిలబడతాయండి. పూత అయితే వచ్చింది. ఇంకా చూసారా లైట్ గా పూత అయితే వచ్చింది. ఇది మనకి స్పీడ్ గా అందుకోవాలి అంటే ఇప్పుడు ఎరువు అవసరం అండి, ఇద్దాము. అలానే కొండ మామిడికి కూడా. ఇదండి మనకి గుడికాడు ఉంటాయి కదండి, దేవత దేవగన్నేరు ఎలా ఉన్నదో చూసారా, చాలా ఆకులు అయితే వచ్చేస్తున్నాయి. మనం కాస్త ఎరువైతే ఇద్దాము. ఇది ఒక్క మొక్క కాదండి, వచ్చిన కొమ్మలు ఇందులో గుచ్చేయటం జరిగింది. చక్కగా అన్ని కొమ్మలు కూడా చిగుర్లు అయితే బాగా వచ్చేసాయి. మనం దీనికి ఇప్పుడు ఇవ్వటం వలన పూత అయితే వస్తుందండి. బీరపాదండి అంతవరకు పాకిందండి, కానీ డల్లగా ఉంది చూసారా. చిక్కుడు పాదు మాత్రం విపరీతంగా పాకేస్తుంది. అలానే ఇక్కడ ఆచి చూసారా, చాలా బాగా రౌండ్ అయితే తిరిగింది. అసలు మీకు రాధా మనోహర్ని ఎలా చూపించాలండి? ఆ కుండీని మూసేసింది శుభ్రంగానే. ఇదిగోనండి ఇక్కడ ఇక్కడ ఒక మొక్క పెట్టాను. ఈ కుండీలన్నీ తీస్తేనే కానీ ఇప్పుడు నాకు ఈ మొక్క కనిపించదు. బంతి కవర్లో బాగానే పెరిగింది. రాధా మనోహర్ ఈ కుండీ ఇచ్చాక మనకి పువ్వులైతే వచ్చాయండి. ఇలా మనకి ఈ సైజు కుండీ అయితే ఉండాలి మనకే. మరి మనం ఇచ్చిందేమో బకెట్, ఏమొచ్చేస్తుంది చెప్పండి. అలానే దీని వేర్లు చూడండి, నేను ఇక్కడ బూడిద కూడా వేసాను మొన్న. బూడిద మంచి రిజల్ట్ అండి వర్షాకాలం. చూసారా, ఇప్పుడు మనకి ఇది మట్టిలో కలిసిపోతుంది. దీనికి కూడా ఒక శారడ్ అయితే ఇస్తానండి. చూసారా, అంటే ఇది ఒక్కొక్క స్పూను తీసుకోండి, ఐదు స్పూన్లు అనుకోండి. ఇలా మనం ఒక ఐదు స్పూన్లు ఈ కుండీకి అయితే ఇవ్వచ్చు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఒక్కో స్పూన్ అయితే ఇవ్వచ్చు అని అర్థం. చూసారా, ఇలా తిరగేసేసుకుని మనం మనీ ఎప్పుడు మామూలుగానే కుండీలు అయితే పెట్టేద్దామండి. అంతేకాని బంతి మొక్కలు మాత్రం ఇలాంటి పెద్ద సైజు కుండీల్లో వేయకండి, వేస్తే బలమంతా అదే తీసేసుకుంటుంది. అలా కాకుండా మనం ఏదైనా కవర్లో వేసుకుని ఇలా పెట్టడం వలన ఒకవేళ ఒకటి రెండు వేర్లు వెళ్ళినా పర్వాలేదండి, కానీ మొత్తం వేర్లు కిందకి వెళ్ళిపోయినాయి అంటే మాత్రం మొత్తం బలం తీసేసుకుంటుందండి. అందుకే నేను దీన్ని ఎప్పుడూ కూడా కుండీల్లో పెట్టకుండా ఇలా చిన్న చిన్న కవర్లో వేసి పెడుతూ ఉన్నా. మనకి ఇక్కడ ప్లేస్ కలిసి రావటాకండి అంతే.
అలానే సపోటాలు చూడండి, బుజ్జి బుజ్జి సపోటాలు. మరి ఈ సమయంలో మనం ఎరువు ఇచ్చామంటే ఏ కాయ అయినా సరేనండి మరి పెరుగుతుంది కదా. చూసారా, భలే ఉన్నాయండి కాయలు. ఫస్ట్ టైం అండి ఇది. ఇది మనకి సంవత్సరం క్రితం ఇచ్చారు మొక్క నాకు. ఇది సిటీజీ గ్రూప్ లో ఇచ్చారండి ఒక్కొక్క మొక్క. కాయలు అయితే భలే ఉన్నాయండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇప్పుడు దీనికి కూడా అలాగే ఇద్దాం. అలానే వంగ మొక్కలు ఉన్నాయండి. వంగ మొక్కలు గత సంవత్సరం వంగ మొక్కలు ఇవి. మీకు వంకాయలు కోసేటప్పుడు చూపించటమే జరగదు, ఏ ఎందుకో అప్పటికప్పుడు వచ్చేసి అప్పటికప్పుడు కోసుకుని వెళ్ళిపోతూ ఉంటాను నేను. బుజ్జి బుజ్జి కాయలు చూసారా, ఈ కాయలన్నీ కూడా మనకి ఎంత బాగున్నాయో కాయలు. వీటిలన్నిటికి కూడా ఎరువులు అయితే ఇద్దాం. వంగ పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో, కోద్దాము. చాలా మంది బంతి పువ్వులు ఒక చెట్టు కొనుక్కుంటే చాలండి, కొమ్మలు వేసుకొచ్చి అన్ని కొమ్మలే వేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక చెట్టు ఉంటే పది చెట్లు చేసుకోవచ్చు. చూసారా, ఇది చీత జడ చెట్టు అండి. దీన్ని కూడా నేను చిన్న దాంట్లో చూడండి వేసాను. ఎందుకంటే ఇది కూడా అంతేనండి, తోటకూర లాగే మొత్తం బలం లాగేసుకుంటుంది. చిన్న డబ్బాలో వేసాను, అప్పుడప్పుడు కొంచెం ఎరువిద్దాము అంతే. దీన్ని ఇలాగే పెంచుదాం. ఇలా మనం ఈ కుండీలోనే గుచ్చేద్దామండి. ఇది ఏం మొక్క మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. మనకి ఇది కొంచెం తేడాగా ఉంది. అది తెల్ల కస్తూరి పసుపు ఏదో అంటారు కదండి, వైట్ పసుపు, అదే అని అనుకుంటున్నాను. ఎప్పుడో ఇచ్చారు. ఇది నాకు ఎందులో వచ్చింది అంటే మామిడి అల్లంలో వచ్చింది, కానీ ఇది మామిడి అల్లంలా లేదు, అందుకే వేరు చేశాను. ఇప్పుడు మనం దీనికి కూడా ఒక ఇచ్చేద్దామండి. ఇలా మనం దీనికి కూడా కాస్తంత ఇలా వేద్దాం. ఒక్క స్పూన్ వేస్తున్నానండి దీనికి. ఈ చెట్టుకి ఏమో మనం ఎప్పుడోలాగే మనం ఒక దోసుడైతే వేస్తున్నాము. వాటర్ అయితే వెయ్యనండి, ఎందుకంటే వర్షం వచ్చేలాగుంది. మట్టి కూడా చాలా తేమ తేమగా ఉందండి. ఇలా ముట్టుకుంటే నీరు కారి అంత తేమగా ఉంది, అందుకే వెయ్యను. ఈ గొట్టం ఉంది కదండి మనకి, ఈ గొట్టం మీకు గుర్తుందా? ఈ గొట్టాన్ని నేను ఇలా చేసి ఇందులో పెట్టాను కదా. వీటికి కూడా ఎరువులు వేయటానికి అవ్వట్లేదండి. మనం ఇదైతే ఒక్కొక్క అర స్పూన్ అయితే వేసేద్దాం మొక్కలకి, అంతే. మనకి చాలా అందంగా ఉంది కదా, ఏం పోస్తుందో తెలియదు కానీ ఆకులు మాత్రం చాలా అందంగా ఉన్నాయండి. ఈ బకెట్ చూసారు కదా, దీనికి ఇచ్చేది నేను ఇదిగోనండి ఒక స్పూను, ఒక స్పూనున్నర ఉంటుందండి అంతే. ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయి, అందుకు ఇచ్చాను. లేదంటే ఒక స్పూన్ చాలు, ఇంతే. నీళ్ళు వేయొద్దండి, ఏ క్షణాన వాన వచ్చే అవకాశం ఉంది, అందుకే వేయొద్దు. ఇదిగోనండి మన తోటలో బంతి మొక్కలు. బంతి మొక్కలకి కూడా ఒక్కొక్క స్పూన్ ఇస్తున్నాను నేను.
అంతే. ఇక నేను మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నాలుగు కుండీలకి ఇచ్చాను. కలవపు మొక్కలకు కూడా ఎలా ఇచ్చానో చూపించాను. ఇక ఇది వీడియో అయిపోయాక మొత్తం మొక్కలకైతే ఇచ్చేస్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బూస్టర్ గుళ్ళు కానీ వేపపిండి కానీ ఏవేవి ఎలాంటి ఎలా ఉందో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.